పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, ఇంకా ఎంతవరకు బాప్ ఈ తమో ప్రధానం యొక్క స్పీడును ఆపాలి? పిల్లలు, మీరు ఎప్పుడు తయారవుతారు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక చాలు పిల్లలు, మీరు ఇప్పటికన్నా అతీతంగా అయిపోండి. అనగా మీ దగ్గర ఏ చిన్న చితక చిన్న పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా అది మాయ యుద్ధంగా భావించి క్రాస్ చేసి వెళ్ళిపోండి. పిల్లలు, మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. ఎంతవరకు మీరు సంపూర్ణ విజయులుగా కారో అంతవరకు మాయ మరియు ప్రకృతి కలిసి మీ పైన యుద్ధం చేస్తూనే ఉంటుంది. అందుకని పిల్లలు, మీరే ఈ యొక్క ప్రకృతికి మాయకు అతీతంగా అయిపోవాలి, దాన్ని జయించి వెళ్ళిపోవాలి. ఎందుకంటే పిల్లలైన మీకు కూడా శారీరక ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, అనారోగ్యము వస్తూ ఉంది, మనసు కూడా దీనితో బలహీనమైపోతూ ఉంది. అందువలన మీ గురించి మీకే బలహీన సంకల్పాలు వస్తూ ఉన్నాయి. ఇంకా ఆర్థిక పరిస్థితులు, ధనం అంటారా, అప్ అండ్ డౌన్స్ అవుతూనే ఉన్నాయి. ఇక సంబంధ సంపర్కాల గురించి అయితే అన్యాత్మల నుండి కూడా మీకు ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. నలువైపులా కూడా చుట్టుముడుతూనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఒకే ఒక్క సంకల్పం చేయండి. ఇవేమీ పెద్ద గొప్పవేమీ కాదు, కుచ్ భీ నయ్యే అంటూ ఆలోచించినట్లయితే ఒక సెకండ్లో మీరు స్టేబుల్గా అయిపోతారు, స్థిరంగా అయిపోతారు. పిల్లలు, పంచతత్వాలతో తయారైనటువంటి శరీరదారులైన మీరు భలే ఈ స్థూల ప్రపంచంలో స్థూలమైన తనువులో ఉన్న తమో ప్రధానం మధ్యన ఉన్నా కూడా మీరు బేహద్దు స్థానాన్ని, పరం లైటుని, పరం ప్రకాశాన్ని అనుభవం చేసుకుంటూ ఆ విధంగా మిమ్మల్ని మీరు చూసుకోండి. అప్పుడే ఏ రూపంలోకి మీరు పరివర్తన కావాలో ఆ రూపంలోకి మీరు వెళ్ళిపోతారు. మీ సంపూర్ణ స్వరూపం కూడా మీ దగ్గరకు వచ్చేస్తుంది. అందుకని పరిస్థితులు, మాయ, ప్రకృతి, తమో ప్రధానము ఏమీ లేదు అనుకోండి అనే సంకల్పం చేస్తూ ఉంటే ఈ విషయం మిమ్మల్ని చాలా తేలిగ్గా చేస్తూ ఉంటుంది. ఎలాగా ఈ ప్రపంచంలో ఏముంది గనక అంతా చెత్త చెదారమే. ఇక్కడ మనసు పెట్టినా బుద్ధి పెట్టినా ఖరాబే అయిపోతుంది. అందుకని మనసుతోటి అన్నిటికీ అతీతంగా అయ్యేటువంటి అభ్యాసం మాటి మాటికి చేస్తూ ఉండండి. ఎందుకంటే పిల్లల యొక్క బాధ్యత అంతా కూడా బేహద్దు పరమాత్మ బాపుదే. ఆకారి బాపు ఉన్నారు, సాకారంగా అల్మైటీ అథారిటీ కూడా బాధ్యత తీసుకునే ఉన్నారు. పిల్లల కోసమే ఇక్కడ కూర్చొని ఉన్నారు. మరి ఎప్పుడు సంపన్నమవుతుంది అంటే మీరు పూర్తిగా సమర్పణ అయినప్పుడు. ఎప్పుడు అప్పుడు అనే సంకల్పం మీరు చేయకుండా ఉన్నప్పుడు సంపూర్ణం అయిపోతారు, సంపన్నం అయిపోతారు. ఏ విషయంలోనూ కూడా స్వయం మనసు బుద్ధిని నడిపించద్దు. బాపు గురించి మనసు బుద్ధిని నడిపించండి, జ్ఞానం గురించి నడిపించండి, సేవ గురించి నడిపించండి. అప్పుడే పిల్లలైన మీకు విజయం అనేది లభిస్తుంది. పిల్లలు, ఈ సమయంలో మీ యొక్క మన్ బుద్ధి పైన మాయ మరియు ప్రకృతి యొక్క ప్రభావం మధ్య మధ్యలో వేస్తూనే ఉన్నది. అందుకనే మీరు కాన్షియస్లోకి రావటంతో అవేర్నెస్లోకి ఉంటూ ఉండండి, అంటే జాగృత అవస్థలో ఉండండి. మీరెవరు? దివ్యమైన ఆత్మ, జాగృతమైనటువంటి పరం పరం మహాన్ ఆత్మలు. మనసు బుద్ధి బాపు పైన పెట్టి నడిపిస్తూ ఉంటే విశ్వ పరివర్తన పైన అటెన్షన్ అనేది వస్తూ ఉంటుంది. దీని మీదే అటెన్షన్ పెట్టుకోండి. ఎవరైతే చేస్తారో వాళ్ళే తయారవుతారు. ఈ సమయం బాపు విజయరత్నాలుగా తయారవ్వటానికే విద్యను బోధిస్తూ ఉన్నారు. కేవలం విజయరత్నాలైన పిల్లలకే పరమాత్మ బాపు విద్య కరెక్ట్గా అర్థమవుతూ ఉంటుంది. తన యొక్క తనువు, మనసు, ధనం, సమయం, సంబంధం, సంపర్కం, మనస వాచ కర్మణ బాపు చెప్పిన అనుసారంగా ఉపయోగిస్తూ ఉంటూ ఉంటారు. అనగా విజయరత్నాలైన పిల్లలే బాపు యొక్క విద్యను చాలా లోతుగా అర్థం చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయ బుద్ధిగా అయ్యి స్వయం హండ్రెడ్ పర్సెంట్ సమర్పణ అనేది కాగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.